England senior batter Joe Root ఈ సిరీస్లో తొలిసారి అద్భుత సెంచరీతో ఆదుకోవడంతో నాలుగో టెస్ట్ మ్యాచ్ తొలి రోజు ఆటలో ఇంగ్లాండ్ పటిష్ట స్థితిలో నిలిచింది. టీమిండియా అరంగేట్రం పేసర్ Akashdeep చెలరేగటంతో ఒకానొక దశలో 57 పరుగులకే టాప్ 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిన ఇంగ్లాండ్ను రూట్ ఆదుకున్నాడు. ఆ తర్వాత కూడా మొదటి సెషన్లోనే 112 పరుగులకే సగం వికెట్లు కోల్పోయినప్పటికీ తన అనుభవాన్నంతా ఉపయోగించి మిడిల్ ఆర్డర్ బ్యాటర్లతో మంచి భాగస్వామ్యాలను నెలకొల్పిన రూటు తొలి రోజు ఇంగ్లాండ్ను ఆల్అవుట్ కాకుండా రక్షించాడు. రూట్కు బెన్ ఫోక్స్, జానీ బెయిర్స్టో చక్కటి సహకారాన్ని అందించారు. దీంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ జట్టు 7 వికెట్ల నష్టానికి 302 పరుగులు చేసింది. ప్రస్తుతం క్రీజులో 106 పరుగులతోటి Joe Root, 31 పరుగులతోటి ఓల్లీ రాబిన్సన్ ఉన్నారు. భారత బౌలర్లలో Akashdeep 3 వికెట్లు, మహమ్మద్ Siraj 2 వికెట్లు తీశారు. జడేజా, Ashwin తలో వికెట్ తీశారు. మొదటి రోజు ఆటలో టీమిండియా స్పిన్నర్లు అంతగా ప్రభావం చూపలేకపోయారనే చెప్పాలి. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టెస్ట్ మ్యాచ్ ఫిబ్రవరి 23 శుక్రవారం నాడు రాంచీలో ప్రారంభమైంది. వరుసగా 2 మ్యాచ్లలో గెలిచి మంచి ఉత్సాహం మీద ఉన్న టీమిండియా ఈ మ్యాచ్లో సైతం గెలిచి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను చేజిక్కించుకోవాలనే గట్టి పట్టుదలతో ఉంది. మరోవైపు తొలి టెస్టులో గెలిచినా ఆ తర్వాత వరుసగా 2 టెస్టులలో ఓటమిలతోటి ఇంగ్లాండ్ జట్టు వెనుకబడింది. ముఖ్యంగా రాజ్కోట్లో జరిగిన మూడవ టెస్టు మ్యాచ్లో ఘోర ఓటమి ఆ జట్టు నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. ఎలాగైనా ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్పై ఆశలు నిలుపుకోవాలని చూస్తుంది ఇంగ్లాండ్ జట్టు. ఈ నేపథ్యంలో టాస్ గెలిచిన England captain Ben Stokes batting తీసుకున్నాడు. భారత జట్టులో ఒకే ఒక మార్పు జరిగింది. బుమ్రా స్థానంలో Akashdeep టెస్టులలో అరంగేట్రం చేశాడు. ఇంగ్లాండ్ తుది జట్టులో షోయబ్ బషీర్, రాబిన్సన్లు చోటు దక్కించుకున్నారు. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ప్రారంభించిన ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ను తొలి సెషన్లోనే టీమిండియా అరంగేట్రం పేసర్ Akashdeep వణికించాడు. వెంట వెంటనే 3 వికెట్లు తీయడంతో 57 పరుగులకే ఇంగ్లాండ్ 3 వికెట్లు కోల్పోయింది. 10వ ఓవర్లో బెన్ డకెట్ ఓలీ పోప్ను పెవిలియన్కు చేర్చిన Akashdeep 12వ ఓవర్లో ధాటిగా బ్యాటింగ్ చేస్తున్న జాక్ క్రాలీను అవుట్ చేశాడు. ఈ సమయంలో రూట్, బెయిర్స్టో కలిసి నాలుగో వికెట్కు 52 పరుగులు జోడించడంతో ఇంగ్లాండ్ స్కోరు 100 పరుగులు దాటింది. అయితే ధాటిగా బ్యాటింగ్ చేస్తున్న బెయిర్స్టోను 22వ ఓవర్లో Ashwin ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ను రవీంద్ర జడేజా సింగిల్ డిజిట్కే అవుట్ చేశాడు. దీంతో తొలి సెషన్లోనే 112 పరుగులకే సగం వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. ఇలాంటి సమయంలో రెండో సెషన్లో ఇంగ్లాండ్ను veteran batter Joe Root, Ben Foakes ఆదుకున్నారు. ముఖ్యంగా ఇంగ్లాండ్ పాలిట రూట్ ఆపద్బాంధవుడి అవతారం ఎత్తాడు. ఇంగ్లాండ్ బాజ్బాల్ వ్యూహానికి విరుద్ధంగా నిదానంగా ఆడిన వీరిద్దరూ వికెట్లకు అడ్డుగోడలా నిలిచారు. దీంతో రెండో సెషన్లో భారత బౌలర్లు పరుగులు కట్టడి చేసినప్పటికీ ఒక్క వికెట్ను కూడా సాధించలేకపోయారు. ఈ క్రమంలో రూట్ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ సిరీస్లో రూట్కు ఇదే మొదటి హాఫ్ సెంచరీ కావటం గమనార్హం. రూట్, ఫోక్స్ కలిసి ఆరో వికెట్కు 113 పరుగుల సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. టీ బ్రేక్ అనంతరం మొదలైన మూడవ సెషన్ ఆరంభంలోనే హాఫ్ సెంచరీకి చేరువవుతున్న ఫోక్స్ను Siraj అవుట్ చేశాడు. దీంతో రూట్, ఫోక్స్ భాగస్వామ్యానికి తెరపడింది. 225 పరుగుల వద్ద ఇంగ్లాండ్ ఆరో వికెట్ను కోల్పోయింది.
ఆ కాసేపటికే మరోసారి చెలరేగిన Siraj టామ్ హార్ట్లీని క్లీన్ బౌల్డ్ చేశాడు. దీంతో 245 పరుగులకు ఇంగ్లాండ్ 7 వికెట్లను కోల్పోయింది. ఇలాంటి సమయంలో ఓలీ రాబిన్సన్తో కలిసి 8వ వికెట్కు రూట్ హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ క్రమంలో రూట్ తన టెస్ట్ కెరియర్లో 31వ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. Akashdeep వేసిన 84వ ఓవర్లో బౌండరీ కొట్టి సెంచరీ మార్కు అందుకున్నాడు. 9 ఫోర్లతో 219 బంతుల్లో సెంచరీ చేశాడు రూట్. ఈ క్రమంలో ఇంగ్లాండ్ స్కోర్ కూడా 300 పరుగులు దాటింది. తొలి సెషన్లోనే 5 వికెట్లు తీసిన మన బౌలర్లు మిగతా 2 సెషన్లలో కలిపి 2 వికెట్లు మాత్రమే తీశారు. మొత్తంగా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఎవరిది పై చేయి అంటే చెప్పలేని పరిస్థితి. మొదట్లో వెంట వెంటనే 5 వికెట్లు తీసి ఇండియా పై చేయి సాధిస్తే ఆ తర్వాత రూట్ పుణ్యమా అని ఇంగ్లాండ్ పై చేయి సాధించింది. మొత్తంగా ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 90 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 302 పరుగులు చేసింది. ఇక స్కోర్ బోర్డును పరిశీలించినట్లయితే ఇంగ్లాండ్ ఓపెనర్ జాక్ క్రాలే బాజ్బాల్ తరహాలోనే బ్యాటింగ్ చేసి 42 బంతుల్లో 1 సిక్స్ 6 ఫోర్లతోటి 42 పరుగులు చేసి Akashdeep బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. మరొక ఓపెనర్ డకెట్ 21 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 11 పరుగులు చేసి Akashdeep బౌలింగ్లోనే Dhruv జురెల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ఓలీ పోప్ 2 బంతులు ఆడి డకౌట్ అయ్యాడు. Akashdeep బౌలింగ్లోనే ఎల్బీడబ్ల్యూగా వెనుదిరగడం జరిగింది. ఇక రూట్ 226 బంతులు ఎదుర్కొని 9 ఫోర్లతోటి 106 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మొత్తంగా రూటు బాజ్బాల్ వ్యూహాన్ని పక్కన పెట్టి ఆచితూచి ఆడి మొదటిసారిగా, అంటే బాజ్బాల్ వ్యూహాన్ని వాళ్ళు అనుసరించిన తర్వాత మొదటిసారిగా సుదీర్ఘమైనటువంటి ఇన్నింగ్స్ ఆడినట్టుగా చెప్పుకోవచ్చు రూటు. ఆ తర్వాత బెయిర్స్టో 35 బాలల్లో 1 సిక్స్ 4 ఫోర్లతోటి 38 పరుగులు చేసి దూకుడుగానే ఆడాడు. అలాంటి బెయిర్స్టో Ashwin బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ కావడం జరిగింది. ఇక కెప్టెన్ బెన్ స్టోక్స్ 6 బంతులు ఎదుర్కొని కేవలం 3 పరుగులు మాత్రమే చేసి రవీంద్ర జడేజా బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుతిరిగాడు. ఇక వికెట్ కీపర్ ఫోక్స్ 126 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లు 1 సిక్స్ తోటి 47 పరుగులు చేసి Siraj బౌలింగ్లో రవీంద్ర జడేజాకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఫోక్స్ కూడా రూట్తో కలిసి సుదీర్ఘమైనటువంటి ఇన్నింగ్స్ ఆడారని చెప్పాలి. వీరిద్దరు కలిసి బాజ్బాల్ వ్యూహాన్ని పక్కన పెట్టి ఆచితూచి ఆడి నిలదొక్కిన ప్రయత్నం చేయడంతో వీరిద్దరి మధ్య సెంచరీ భాగస్వామ్యం నెలకొన్నది. ఇక స్పిన్నర్ టామ్ హార్టీ 26 బంతులు ఎదుర్కొని 1 4 1 6 తోటి 13 పరుగులు చేసి Siraj బౌలింగ్లోనే బౌల్డ్ కావడం జరిగింది. ఇక రాబిన్సన్ 60 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లు 1 6 తోటి 31 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే తొలి వికెట్కు క్రాలే డకెట్ గెలిచి 57 బంతుల్లో 47 పరుగులు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత బెయిర్స్టో రూట్ కలిసి 57 బంతుల్లో 52 పరుగుల అర్ధ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత రూట్ ఫోక్స్ కలిపి 261 బంతుల్లో 113 పరుగుల సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పితే ప్రస్తుతము రూటు రాబిన్సన్ కలిసి మరి 57 పరుగుల భాగస్వామ్యంతో అజేయంగా ఉన్నారు. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే అరంగేట్రం బౌలర్ Akashdeep అదరగొట్టాడు. తొలి సెషన్లోనే 3 వికెట్లు తీసినటువంటి Akashdeep England batting top order యొక్క వెన్ను విరిచాడని చెప్పాలి. మొత్తంగా 17 ఓవర్లలో 70 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు Akashdeep. ఆ తర్వాత మహమ్మద్ Siraj 2 వికెట్లు తీసి చివర్లో రాణించాడు. రవీంద్ర జడేజా, రవిచంద్రన్ Ashwin చెరో వికెట్ తీశారు. మొత్తంగా కుల్దీప్ యాదవ్ అయితే పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. కుల్దీప్ యాదవే కాదు, రవీంద్ర జడేజా, Ashwin చెరో వికెట్ తీసినప్పటికీ పెద్దగా తొలి రోజు అయితే వారు ప్రభావం చూపలేదు. అయితే రేపు రెండవ రోజు, దాంతోపాటుగా ఇంగ్లాండ్ రెండవ ఇన్నింగ్స్లో సైతం స్పిన్నర్లు రాణించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక రెండవ రోజు మరి భారత బౌలర్లు ఇంగ్లాండ్ని ఎంత స్కోర్కు ఆల్అవుట్ చేస్తారు అనేది కీలకం. 350 పరుగుల లోపు ఇంగ్లాండ్ను ఆల్అవుట్ చేసినట్లయితే ఆ తర్వాత ఇండియా బ్యాటింగ్ ప్రారంభించి మరి కనీసం 400, 405, 50 పరుగులు చేసినట్లయితే పై చేయి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ రేపు ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఇలాగే కొనసాగి 400 పరుగుల వరకు వాళ్ళు స్కోర్ సాధించినట్టయితే మాత్రము అది మన బౌలర్ల వైఫల్యంగానే చెప్పాలి. మొత్తానికి నైతికంగా వాళ్ళది పై చేయి సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంగ్లాండ్ను రెండవ రోజు అయినటువంటి రేపు 350 పరుగుల లోపే వాళ్ళని కట్టడి చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా సెంచరీ చేసి మంచి ఊపు మీద ఉన్న రూట్ను రేపు తొలి సెషన్లోనే తొందరగా అవుట్ చేసినట్లయితే ఇంగ్లాండ్ను 350 పరుగుల లోపు కట్టడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మన భారత టాప్ ఆర్డర్ బ్యాటర్లు కూడా రాణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా జరిగితేనే మనము మ్యాచ్లో పై చేయి సాధించడానికి అవకాశం ఉంటుంది.